బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఇప్పుడు మన డాక్టర్ గారు కూడా ఉన్నారు. మీ డాక్టర్ గారు కూడా ఈ సేవ అనేది మనకు దృక్పథమైన ఒక ఆలోచన, అది మనిషిలో రావాలి, అందరూ కూడా రాదు. ఆ ఆలోచనతో ఆయన ముందుకు సాగాలి, పేదలకు ఆదుకోవాలి. ఇంకా ఇతర కూడా సంస్థలు ఉన్నాయి, ఇంకా చారిటబుల్స్ ఉన్నాయి. చారిటీస్ మీరు అడగండి, పనిచేయడానికి ఉన్నాం, పని చేస్తామని కూడా చేద్దాం. మనం వచ్చింది ఎందుకు రాజకీయాల్లో పనిచేయడానికే, పనిచేయాల్సిన అవసరం బాధ్యత మనకుంది. కాబట్టి ఈరోజు మనం ఇంకా ఇదే కాదు, ఆ ప్రాంతమే కాదు, రూరల్ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి మాట్లాడి రూరల్ సమస్యలు, గ్రామాల్లో మనకి నీటి సమస్యల గురించి మాట్లాడి, ఎక్కడ ఏ గ్రామంలో ఏ రకంగా మనకి ఎద్దడి ఉంది, ఏ రకంగా మన గ్రామాలు ఆదుకోవాలా, అది కూడా ఒకసారి వాళ్ళతో మాట్లాడి వారిని కూడా ఇక్కడ ఒకసారి ఆహ్వానించి మన ప్రాంతంలో కూడా మన గ్రామాలు కూడా బాగుండాలా, వారు కూడా గ్రామాభివృద్ధి కోసం ఉన్నారు, రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి వారిని కూడా సంప్రదించి వారితో కూడా మాట్లాడి ఈ కార్యక్రమాన్ని సజావుగా జరుపుతాం. మన అభివృద్ధి కావాలి, మన ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
మొట్టమొదటిసారిగా పెన్షన్లను ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా పెన్షన్లని వికలాంగుల కోసం ప్రవేశపెట్టినటువంటి ఘనత అయింది. ఆ తర్వాత ఆ పెన్షన్ ని విడతల వారీగా చంద్రబాబు నాయుడు గారు పెంచుకుంటూ రావడం జరిగింది.
గతంలో పెన్షన్ మీకు 2000 నుండి 3000 రావడానికి దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టింది. 2000 వచ్చే పెన్షన్ 5 సంవత్సరాలు పట్టింది 3000 అయ్యేదానికి. అయితే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రజాగళం మేనిఫెస్టోలో దివ్యాంగులకి ప్రతి నెల రెట్టింపు చేస్తూ 3000 నుండి 6000 పెన్షన్ ఇస్తామని ప్రకటించడమే కాకుండా దాన్ని రేపటి నుండి అమలు చేయబోతున్న సందర్భంగా ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మన మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి ధన్యవాదాలు తెలపడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వృద్ధులకి 3000 నుండి 4000 చేస్తే దివ్యాంగులకి 6000, అదేవిధంగా పూర్తి స్థాయిలో మంచాన పడిన వారికి 15,000 రూపాయల పెన్షన్లు మంజూరు చేయడం అనేది దేశంలో ఎక్కడా లేదు. ఈ విధంగా దివ్యాంగులని ఆదుకుంటున్నటువంటి గొప్ప వ్యక్తి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వారికి అండదండగా నిలిచినటువంటి పవన్ కళ్యాణ్ గారు. మన నంద్యాలలో యువగళం పాదయాత్రకి నారా లోకేష్ గారు వచ్చినప్పుడు మూలమఠం దగ్గర సుబ్బారెడ్డి వీళ్ళందరూ కూడా కలిసి మా పెన్షన్ని 3000 నుండి 6000 చేయమని చెప్పేసి ఆ రోజు కోరడం జరిగింది. అప్పటికి ఆ రోజున్న పరిస్థితుల్లో పరిశీలిస్తాము, 5000 అయితే గ్యారంటీగా చెప్పగలం, 6000 గురించి మీరు చెప్పారు కదా ఆలోచిస్తామన్నారు. ఆ రోజు నంద్యాలలో ఇచ్చిన ప్రతిపాదనని ప్రజాగళం మేనిఫెస్టోలో పొందుపరిచి ఈరోజు అమలు చేయబోతున్నారు. రేపటి నుండి మీ అందరికీ కూడా ప్రతి నెల 6000 రూపాయల పెన్షన్ అందుకోబోతున్నారు.
వికలాంగులను మొట్టమొదటిగా గుర్తించి వారి బాధను కనుక్కొని వారిని ఆప్యాయంగా వారికి సహకరించాలి, వారి అభ్యున్నతికి ఉపయోగపడాలి అని ఆలోచన చేసిన గొప్ప వ్యక్తి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. సో వారే బై బర్త్ పుట్టుకతో వికలాంగులుగా పుట్టిన వారు. వారు ఏం పాపం చేస్తుంటారు? పుట్టుకతో వచ్చిన అంగవైకల్యం. సో అటువంటి వాళ్ళకు మనకు 1947 ఇండిపెండెన్స్ వచ్చేటప్పటికి మనిషి జీవనకాలము 40 సంవత్సరాలు, ఇప్పుడు 69 సంవత్సరాలు.
దివ్యాంగులను మనం గుర్తించి దివ్యాంగులుగా అన్ని పార్టీలలో పార్టీ వింగు పెట్టి ఆ యొక్క దివ్యాంగుల వింగును ఏర్పాటు చేసి రాజకీయంగా మనకెంతో కొంత అన్ని పార్టీలలో ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. అయితే ఎక్కువ తెలుగుదేశం పార్టీ మనకు మేలు చేసిన పార్టీ మొదటి నుంచి కూడా. అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు 1983లో అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ రోజు వికలాంగులను ప్రత్యేకంగా గుర్తించి దానికి కార్పొరేషన్ చైర్మన్ నిధులు సమీకరించడం జరిగింది. ఆ తర్వాత 30 రూపాయల పెన్షన్తో స్టార్ట్ అయిన ఈ దివ్యాంగుల పెన్షన్ ఈరోజు దాదాపు 6,000 రూపాయలకు చేరుకోవడము మనకు ఎంతో సంతోషించదగ్గ విషయం.
రాబోయే భవిష్యత్తులో కూడా మన దివ్యాంగులము ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించిన సౌకర్యాలను మనము దృష్టిలో పెట్టుకొని అవి అందిపుచ్చుకొని మనం అభివృద్ధి చెంది మనము కుటుంబానికి, రాష్ట్రానికి, దేశానికి భారం కాకుండా ముందుకెళ్ళాలని నేను ఎంతైనా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా దివ్యాంగులకు కనీస అవసరాలు, వసతులు, రేషన్ కార్డు, పెన్షను, ఇండ్లు, ఇంటి స్థలము వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ సంఘం గతంలో కూడా ఎన్నోసార్లు తక్కువ బడ్జెట్ ఉందని రాష్ట్ర స్థాయిలో మనం పోరాడి ఆ రోజు 80 కోట్ల రూపాయలకు ఈ బడ్జెట్ తీసుకొచ్చాం. పెన్షన్ పెంచాలని ఎప్పటి నుంచో మనం అప్పీల్ చేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా మన సంఘం తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మా ఈ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి అని మనం కోరుతున్నాం. ఆ రోజు పార్టీలకు అతీతంగా మనము కొంత వేరే ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ, తెలుగుదేశం పార్టీ అధికారం లేకున్నప్పటికీ కూడా మనం వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు మా వికలాంగులకు ఇచ్చే ఇంటి స్థలాలు, ఇండ్లు కూడా రిజర్వేషన్ ప్రాతిపదిక కింద మాకు రావాల్సినటువంటి రిజర్వేషన్ అమలు చేసి మా వారికి ఇండ్లు, ఇండ్ల పట్టాలు కూడా అదేవిధంగా కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల్లో 3% నిధులు ఖర్చు పెట్టాలని జీవో ఉంది. అంటే మున్సిపాలిటీ కానీ పంచాయతీలలో కానీ వికలాంగుల అభ్యున్నతి కోసం ఆ యొక్క నిధులు ఖర్చు చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లే విధంగా బ్యాక్లాగ్ పోస్టులు తదితర విషయాల్లో కూడా రేపు వాలంటరీ వ్యవస్థ కొత్తగా ప్రవేశపెట్టబోయే దాంట్లో మాకు రావాల్సిన రిజర్వేషన్ మాకు కల్పించి వికలాంగులకు కూడా పనిచేసే వారికి అవకాశం కల్పించాలని కూడా నేను గౌరవనీయులైన మంత్రివర్యుని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో మన వికలాంగుల ఆత్మ బంధువుగా మంత్రివర్యులు మనకు అనేకమైనటువంటి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేయాలని కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. రాబోయే కాలంలో చట్టసభల్లో అడుగుపెట్టే అవకాశం కూడా మనకు తొందరలో రాబోతుంది. కోటేశ్వరరావు గారు ఎమ్మెల్సీ 2025 నాటికి ఆయన అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను మంత్రివర్యుడికి నేనేం చెప్తున్నా అంటే ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏమంటే, మీరు నామినేటెడ్ పోస్టులలో మీరు బాగా పనిచేసేవారు, మీకు కావాల్సిన వారిని వికలాంగులను కూడా సెలెక్ట్ చేసి 1-2 మాకు అవకాశాలు కల్పించాలని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మనం కూడా గౌరవనీయ మంత్రివర్యునికి ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉండి వారు మనకి ఇచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని మనం అభివృద్ధి పథంపై నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు వచ్చే 6,000 పెన్షన్ను సద్వినియోగం చేసుకొని మీరు కుటుంబ సభ్యులతో చక్కగా ఉండి మీరు స్వయం ఉపాధి అవకాశాలు కూడా వెతుక్కొని మీరు ఉపాధి ద్వారా మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.